రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని సిఐటియు కార్యదర్శి తంగిరాల వెంకటేశ్వర్లు అన్నారు. సోమవారం bapatla జిల్లా అద్దంకిలో మీడియాతో మాట్లాడారు. విశాఖ ఉక్కు కార్మిక సంఘాలు 36 నెలలుగా ఆందోళన నిర్వహిస్తున్నప్పటికీ పాలకులకు చీమైనా కుట్టినట్లుగా లేదన్నారు. విశాఖ ఉక్కు గేటు వద్ద ఉన్న నిరసన శిబిరాన్ని అత్యుత్సాహంతో పోలీసులు ధ్వంసం చేశారని, 50 మంది కార్మికులను అరెస్టు చేయడం దారుణమని అన్నారు. కార్మికుల అరెస్టును నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన ధర్నాలో భాగంగా నేడు అద్దంకిలో సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టినట్లుగా ఆయన పేర్కొన్నారు.
ఉక్కు, విశాఖ ఉక్కు నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. విశాఖ ఉక్కు పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. విశాఖ ఉక్కు పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి కొనసాగించాలి. విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలోనే. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వ రంగ సంస్థలో నడుస్తున్నటువంటి విశాఖ ఉక్కుని కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎలాగైనా సరే పెట్టుబడిదారులకి అదానీ, అంబానీ లాంటి ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ గత 4-5 సంవత్సరాల నుంచి ఈ ఫ్యాక్టరీని ఎలాగైనా సరే ప్రైవేటు వ్యక్తులకు చేతుల్లోకి పంపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రయత్నాల్లో భాగంగా VRS ఇచ్చి కొంతమంది కార్మికులను ఇంటికి పంపించడం జరిగింది. ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికుల్ని వేలాది మందిని ఈరోజు పని నుంచి తీసేయటం అనేది జరిగింది. దీన్ని నిరసిస్తూ విశాఖ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, ప్రైవేట్ కార్మికులు అందరూ ఈరోజు గత 45 రోజుల 50 రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నారు. గత 2 సంవత్సరాల నుంచి నిరవధికంగా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగ సంస్థలను కొనసాగించాలని నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమాల్ని ప్రభుత్వాలు ఎక్కడా వినిపించుకోవట్లేదు. దీనికి సంబంధించి గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన విశాఖ ఉక్కుని ప్రభుత్వ సంస్థలను కొనసాగించాలని కార్మికులు ఆందోళనకి మద్దతు తెలియజేసినటువంటి ఈ పార్టీ నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదేమీ లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే దానికి తల ఊపేటువంటి పద్ధతి కొనసాగిస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు విశాఖ ఉక్కుని కాపాడాలి, ప్రైవేట్ శక్తులకి అప్పచెప్పకూడదని చెప్పేసి విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఆందోళనకి మద్దతుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి కార్మిక సంఘాలన్నీ విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి మద్దతు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు Addanki municipal workers union CIT ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు కార్మికులకు సంఘీభావం కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం అనేది జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకొని ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ ఉందో దాన్ని కాపాడేదానికోసం, ఆ ఆస్తులను కాపాడేదానికోసం ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరినీ ఏకం చేసి ఈ విశాఖ ఉక్కును కాపాడుకునే దానికోసం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్మికులకు సంబంధించినటువంటి చట్ట సవరణలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మంత్రిమండలిని సమావేశంలో పెట్టింది. కార్మికులకు 8 గంటల పని విధానాన్ని పోరాడి సాధించుకున్నటువంటి కార్మికులు 8 గంటల పని విధానాన్ని ఈరోజు తీసేసి 10 గంటల పని విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలిలో తీసుకొచ్చి దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనివల్ల 3 షిఫ్ట్లు పని విధానం పోయి రెండు షిఫ్ట్ల విధానాన్ని రాబోతూ ఉంది. అదేవిధంగా మహిళలకు సంబంధించి రాత్రి వేళల్లో పనిచేయటానికి అవకాశం కల్పించామని చెప్తా ఉన్నారు. అవకాశం కల్పించిన మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉంది, మహిళలకి సౌకర్యాలు లేకుండా పోతా ఉన్నాయి. వీటన్నింటి కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాము. కార్మికుల హక్కుల్ని, కార్మికులకు ఉన్నటువంటి రక్షణకు ఉన్నటువంటి చట్టాల్ని నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తుంది ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒకే విధమైనటువంటి విధానం కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్మికుల యొక్క పోరాటం రాబోయే కాలంలో చవి చూడాల్సి వస్తుంది. అందుకని మీరు ఇట్లాంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ విధానాల్ని రాష్ట్రంలో అమలు చేసేదానికోసం ఒక అడుగు ఆలోచించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మికులు ఏకం చేసి ఆందోళన పోరాటాలు నివసిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. తంగిరాల వెంకటేశ్వర్లు, సిఐటియు, అద్దంకి. ఉక్కు, విశాఖ ఉక్కు కొనసాగించాలి. విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగ సంస్థలోనే కొనసాగించాలి. విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగ సంస్థలోనే కొనసాగించాలి. విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖని ఉక్కుని ప్రభుత్వ రంగంలోనే నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. విశాఖ ఉక్కు పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
దగ్గర రాసి వాయిస్.